Gudur Lions Club ఆధ్వర్యంలో ఈరోజు గూడూరు మండలం విందూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హైస్కూల్ నందు చదువుతున్న పదవ తరగతి విద్యార్థులు నలభై ఐదు మంది విద్యార్థులకు స్టడీ చైర్లు, ప్యాడ్స్లు విద్యార్థుల కొరకు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో పిల్లలకు ఇవ్వడం జరిగింది. కార్యక్రమాన్ని దాతల సహాయంతో పిల్లలకు ఈ వస్తు సామాగ్రి ఇవ్వడం జరిగింది. అలాగే లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ అక్కన రమణయ్య మాట్లాడుతూ లయన్స్ క్లబ్కు చదువుకు, వైద్యానికి అవసరమైన సేవా కార్యక్రమాలు చేయడానికి ఎన్నో విధాలుగా ముందుంటుందని విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థులందరూ చక్కగా చదువుకొని భవిష్యత్తును ఆనందంగా తీర్చిదిద్దుకోవాలని తెలియజేశారు. విద్యార్థి దశ నుంచే సేవా భావాన్ని కూడా పెంపొందించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమాలన్నీ విందూరు పాఠశాల ప్రిన్సిపాల్ మరియు అధ్యాపకులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior Lions M J F Mallemala Muralireddy, M J F Lion Rammohan Rao, Lion Rupesh Reddy, Lion Kalagatla Shivaiah, Lion Jakkam Reddy Srinivas Reddy, Lion Joseph మరియు లయన్స్ క్లబ్ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమాన్ని Gudur Lions Club president, secretary, ట్రెజరర్ల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. Lion Akkana Ramanaiah, secretary Ravuri Ravichandra Reddy, treasurer Pappu Veerendranath వారి ఆధ్వర్యంలో నిర్వహించారు.
దానివల్ల ఈ సంవత్సరం ఉన్నారు. ఆయన పీరియడ్లో చాలా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. నేను ప్రెసిడెంట్గా ఉన్నాను రెండు వేల పదమూడులో. నేను కొన్ని కార్యక్రమాలు, సొంత కార్యక్రమాలు చేశాను, మిగతా సభ్యుల దగ్గర దండి కూడా చేశాను. సభ్యత్వంలో ఇక్కడ ఆరు వేల రూపాయలు కట్టాలి. ఆరు వేల రూపాయలు కట్టిన తర్వాత మిగతా కార్యక్రమాలు ఏదో ఒక చిన్న కార్యక్రమమైనా చేస్తే బాగుంటుందని చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఏదో కోటీశ్వర్లు కాదు, ఒక చిన్న ఫ్యామిలీ నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చి ఆ కష్టం విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ లయన్స్ క్లబ్లో ఉన్నారని నేను భావిస్తున్నాను. మనకు చేతనైనంత సహాయం మనం సమాజానికి అందించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ క్లబ్బు ఏర్పడడం జరిగింది. రెండు వందల నలభై ఐదు దేశాల్లో విస్తరించింది లయన్స్ క్లబ్. ఇంకా రోటరీ కానీ మిగతా ఏ కూడా అన్ని దేశాల్లో విస్తరించలేదు. మురళీరెడ్డి గారు చెప్పారు సేవ స్నేహమని. అదేవిధంగా మేము సేవ చేస్తూ స్నేహాన్ని కూడా పెంపొందించుకుంటూ ఉన్నాము. ఎక్కువగా విద్య, వైద్యం ఈ రెండు రంగాలకే లయన్స్ క్లబ్ ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. ఈ మధ్యన గూడూరులో కూడా ఒక మెడికల్ క్యాంపు జర జరపడం జరిగింది. అందువల్ల ఎక్కువ మనం విద్యా దృష్టి విద్యా వ్యవస్థలోనే మన చేతనైనంత సహాయం చేస్తాం. ఎందుకంటే మేము కూడా టీచర్సే కాబట్టి.
విద్యార్థుల లయన్ మిత్రులకు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు, ఇక్కడ విచ్చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిల్లలకు ఆశీస్సులు. ముఖ్యంగా లయన్స్ క్లబ్లో ఇది ఇంటర్నేషనల్గా ఉంటుంది. ఈ లయన్స్ క్లబ్లో రెండు ఉంటాయి, ఒకటి స్నేహము, రెండు సేవ. ఫస్ట్ స్నేహమే ముఖ్యం, స్నేహం తర్వాతనే సేవ. సేవ అనేది కూడా ప్రేమతో చేయాలి, ఎక్కడ కూడా భేషజాలతో చేయకూడదు. మనం నేర్చుకోవాల్సింది సేవ అనేది ఎప్పుడు కూడా భేషజాలతో చేయకూడదు. మనం ఏదో చేస్తున్నాం, వాళ్ళకి ఇస్తున్నాం అనే భావన అనేది అసలు ఉండకూడదు. వాళ్ళు మనకు దైవ స్వరూపంగా వాళ్ళు మనకు ఒక అవకాశం ఇచ్చినట్టుగా మనం సేవ చేయాలి. అలా సేవ చేస్తేనే అది సేవ కింద వస్తుంది. ఖచ్చితంగా అలా చేస్తున్నారు. లయన్స్ క్లబ్లో మొన్ననే ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మీకు ఈ నలభై ఐదు చైర్లు, ప్యాడ్లు ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నారంటే మీరు వాటిని బాగా ఉపయోగించుకొని ఒక ఉన్నత స్థాయిలో టెన్త్ క్లాస్లో మీరు నంబర్ వన్ డిస్ట్రిక్ట్, మండలము ఎక్కడో ఒక దగ్గర ఈ స్కూల్ నుంచి నంబర్ వన్ వస్తే దానికి కూడా ఒక గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే స్కూళ్ళన్నీ కూడా ఇక్కడి నుంచి పెద్దయిన వాళ్ళే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా, ఇక్కడ చదివిన వాళ్ళే ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, ఇలాంటి స్కూల్లో చదివిన వాళ్ళే ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నారు. కార్పొరేట్ స్కూల్లో చదివిన వాళ్ళు ఎక్కడా కూడా నాకు కనబడరు. ఏ రాజకీయ నాయకుడు తీసుకున్నా, ఏ ప్రెసిడెంట్ తీసుకున్నా, ఏ ప్రధానమంత్రి తీసుకున్నా ఇలాంటి స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే వస్తున్నారంటే దీనికి కారణం సమాజంలో మమేకం అయ్యే పరిస్థితి ఈ స్కూళ్ళకు ఉంటుంది. అదే కార్పొరేట్ స్కూళ్ళలో అవి ఉండవు. వాళ్ళు పోవడమా, ఆ రూమ్లో కుక్కేయడమా, బేగం వేయడం.
అందరికీ నా స నాతో నా నా ఉపాధ్యాయ మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పాఠశాలకు రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఈ ఊరంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఈ, ఈ ఊర్లో పనిచేశాను, మా మిస్సెస్ కూడా పనిచేశారు. మేమిద్దరము, మా మిస్సెస్ ఇందూరు జీసీలో పనిచేస్తే నేను మెయిన్ స్కూల్లో పనిచేశాను. అంత నాకు ఇక్కడి నుంచే మాకు ప్రమోషన్ అనేది వచ్చింది. మేము స్కూల్ అసిస్టెంట్లుగా ఇద్దరికి ఇద్దరికి ఒకేసారి ఈ గ్రామం నుంచే మాకు ప్రమోషన్స్ వచ్చింది. అందుకని ఈ ఊరింటి అభిమానం. అన్-, అన్నిటికీ మించి ఇక్కడ పనిచేస్తున్న మిత్రులు, ముఖ్యంగా వేణు, బాలాజీ, పుల్లరాజు, మన శ్రీనివాసులు సారు, ఇంకా కూడా అందరూ అందరూ తెలిసిన మిత్రులే ఇక్కడ. అందుకని ఈ పాఠశాల చాలా ఇష్టము. ఓ-, మేము వేణు అంటే ఇక్కడ one of the five members, ఎందుకంటే మేము ఐదు మంది రోజు ప్రతిరోజు మేము కలుస్తుంటాము. అందులో ఒకరు వేణు. వేణు అంటే అంత ఆప్యాయత మా కుటుంబం, మేము ఒక కుటుంబం అందరూ అన్నీ ఒక కుటుంబం లాగా ఉంటాం అన్నమాట. ఎవరింట్లో ఏది చిన్న జరిగినా కూడా ఒకరికొకరికి అంత ఆప్తులుగా ఉంటాం. ఈ రోజు అసలు వేణు వస్తాడో రాడో, రెండు రోజులు ఫేవర్ పాపం, అందుకని ఈ రోజు కూడా పాఠశాలకు సెలవు పెడతాడేమో కంగారు పడ్డా. ఆయన కానీ ఇదే ఇంట్లో మామూలుగా కష్టం అని అంటే పోస్ట్ పోన్ కూడా చేసుకొని ఉండేవాళ్ళము, కానీ వచ్చేసాడు నా కోసం, చాలా సంతోషం. నేను చెప్పినట్టు వేణుతో హెచ్చరించడం జరిగింది. వేణు, నా మొదటి ప్రోగ్రాం మీ స్కూల్లో చేస్తాను. ఆయన తపన స్కూల్ అంటే ఆదుర్దా పడుతుంటాడు. నేను మా నేను పనిచేసిన నెలవేలు రెట్టపల్లి స్కూల్కి ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యితో ఇరవై మూడు కుర్చీలు ఇచ్చాము ఒక సందర్భంలో. అప్పటి నుంచి నాకు ఫోన్లు చేస్తా ఉంటాడు, ఎంతైనా.
గారు సత్కరించవలసిందిగా మన సహచరుడు సహచర ఉపాధ్యాయులు శ్రీ గట్టుపల్లి శ్రీనివాస్ గారిని తెలియజేస్తున్నాము. తదుపరి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారిని పూలమాలతో సత్కరిస్తారు. తరగతి తర్వాత విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పూలతో వాళ్ళని కూర్చొని నిలబడి ఉపాధ్యాయ మిత్రులు కూడా సార్ వేసి సార్ విద్యార్థులందరూ కూర్చోవాలి, విద్యార్థులు కూర్చోవాలి. మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు పాఠశాలకు వచ్చేసి మాకు అత్యద్భుతమైన అత్యద్భుతమైన చైర్స్ ప్యాడ్స్ బహుకరించినందుకు లయన్స్ లయన్స్ క్లబ్ గూడూరు శాఖకు మరియు ముఖ్యంగా అధ్యక్షులు రమయ్య గారికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తరఫున విద్యార్థుల తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయ మిత్రులు రమణయ్య గారిని సత్కరిస్తున్నారు. Thank you Ramanaiah గారు. Sir
hello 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 నేను ఏం రోజు ఈ విధంగా నేను చిన్న కార్యక్రమం అయినప్పటికీ కూడా ఇంత భారీ ఎత్తున మా అందరి లయన్స్ క్లబ్ మెంబర్స్కి ఆహ్వానం పలకడమే కాకుండా మరి
ఆహ్వానం పలకడమే కాకుండా నాకు ఈ భారీ ఎత్తున సన్మానించినటువంటి ఈ పాఠశాల హెడ్ మాస్టర్ గారికి, నా మిత్రుడు వేణుకి, సహచర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకందరికి కూడా ఇంత సమయం చక్కగా వెచ్చించి వెచ్చించి నాకు ఇంత ఘనంగా సన్మానించినందుకు ప్రత్యేక మీకు అందరికి శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం సందర్భంగా వేణు అడిగినటువంటి ఒక క్వశ్చన్కి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏంటంటే మా మిత్రుడు వేణు ఏం అడిగాడంటే, ఏమన్నాడంటే క్లబ్బులు
క్లబ్బులు చాలా ఉన్నాయి కదా, అలా ఎందుకు ఉండాలా, ఏమన్నా డిస్ప్యూట్స్ దూరపరంగా అన్ని కలిసి ఒక్కటిగా ఉండగా ఉండొచ్చు కదా అన్నట్టు వేణు యొక్క భావన. అది కరెక్టేను, కలిసి ఉంటే కలిసి సుఖం అన్నట్టు అన్ని ఒక చిన్న కారణం ఏంటంటే ఎన్ని ఎక్కువ ఉంటే క్లబ్బులు అంత బాగా అంత బాగా అభివృద్ధి చెందుతున్నట్టు క్లబ్బులు ఎక్కువ ఉండాలని. ఈ మధ్య కాలంలోనే వైజేపీ మూడు క్లబ్బులు అయింది అంటే దానివల్ల కొంత ప్రయోజనం కూడా ఉంది. ఒకే క్లబ్ ఉండి ఒక ప్రెసిడెంట్ ఉంటే, ఒక పిఎస్సిలో ఒక ముగ్గురే ఉంటే వాళ్ళు చేసిందే వేదం, మేమే గొప్ప అనుకుంటారు. కానీ ఐదారు క్లబ్బులుండి ఐదారు క్లబ్బులుండి పోటీ తత్వానికి అది బలాన్ని చేకూరుస్తుంది. అది కూడా ఆ నేను మా మిత్రుడు వేణుకి చెప్పదలుచుకున్నాను. అది పోటీ తత్వానికి పెంచేదానికే కానీ లయన్స్ క్లబ్ కూడా అలా పెంచితే పదవులు కూడా వస్తాయి. గవర్నర్గా అట్లా ఎక్కువ క్లబ్బులు కానీ తయారైతే మంచి పదవులు కూడా వచ్చేదానికి ఆస్కారం అన్నట్టు మా లయన్స్ క్లబ్లో ఉంది. అందుకని వేణు అట్లా అర్థం చేసుకో, ఆయన అవకాశం ఉంటే తర్వాతనే ఆలోచించి మా క్లబ్లో ఆ మెంబర్గా చేరమని, ఆయన వీలైతే ఇక్కడనే ప్రామిస్ చేయమని కోరుతూ, ఆయన అంత సులభంగా పడేవాడు కాదు. ఆయన ఆచి తూచి నేనే బోళాశంకరుడిని, ఏం మాట్లాడగలను, నేను ఒప్పిస్తే పండగ. మీకు మన జోసెఫ్ సార్ చెప్పినట్టు ఐదు వేల నూట పదహారులు నేను కూడా ఫస్ట్ వచ్చిన విద్యార్థికి ఫస్ట్ వచ్చిన విద్యార్థికి ఐదు వేల నూట పదహారులు ఈ సభాముఖంగా మీకు నేను తెలియజేస్తున్నాను. మా జోసెఫ్ సారు మేము ఇద్దరం కూడా ఆ అబ్బాయికి ఆ అబ్బాయికి ఇస్తాము. నేనే బోళాశంకరుణ్ణి, మా వేణు అంత సులభంగా పడేవాడు కాదు, ఆలోచించమని కోరుతూ ఒక్కసారి ఆయన ప్రామిస్ చేయమని కోరుతూ.
మన అంటున్నాను, ఏమనుకోకండి, మన పాఠశాలే. మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ మల్లికార్జున సార్ గారికి, లైన్ అధ్యక్షులు రమణయ్య సార్ గారు, సీనియర్ లయన్స్ మురళీరెడ్డి గారు, జక్కం శ్రీనివాసరెడ్డి గారు, మిగతా లయన్స్ అందరికీ, తర్వాత మన పాఠశాల సారీ మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు.
ఈరోజు నేను ఇంకా మన అని ఫీల్ అవుతున్నాను, అందుకనే నేను ఇక్కడ పరిగెత్తి రావాల్సి వచ్చింది. యాక్చువల్గా నేను ఈ సోషల్ కార్యక్రమంలో కొంచెం స్లోగానే ఉంటాను అనుకుంటాను, జనరల్గా నేను దూరంగానే ఉంటాను. కానీ నా రిటైర్మెంట్ ఫంక్షన్లో మా మిత్రులు రమణయ్య గారు మీరు తప్పనిసరిగా లయన్స్లో చేరాలని చెప్పేసి సభ వేదిక మీదనే నన్ను ఆహ్వానించారు. వారి ఆహ్వానం నాకు చాలా సంతోషం వేసింది. వెంటనే నేను ఆ లైన్గా చేరాను. ఈ లైన్ మెంబర్గా చేరిన తర్వాత మొట్టమొదట నిన్న ఒక కార్యక్రమానికి ఆహ్వానించారు, వరల్డ్ ఫోటో డే ఫోటో దినోత్సవం సందర్భంగా. దానికి అటెండ్ అయ్యాను. తర్వాత మా ఇందూరు పాఠశాలలో ప్రోగ్రాం ఉంది సార్ అని చెప్పేసి ఇంతకుముందు చెప్పారు సార్. అయితే ప్రోగ్రాం అంతా ఫిక్స్ చేసిన తర్వాత సార్ నాకు ఈ కార్యక్రమాన్ని గురించి చెప్పారు. అంటే ఇవన్నీ కూడా ఆ దాతల దగ్గర నుంచి సేకరించారు, అంతా కంట్రిబ్యూషన్ అంతా అయిపోయింది, మెటీరియల్ అంతా కొనేశారు. కాబట్టి ఇందులో నా కాంట్రిబ్యూషన్ ఏం లేదు. మన పాఠశాల ప్రోగ్రాం అనేసరికి నేను సంతోషంగా వారికంటే ముందే రావాలని ప్రయత్నం చేశాను. కాస్త కొంచెం వెనక వేరే పనుండి వెళ్ళేసి వారితో పాటు కలిసి రావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత ఈ పాఠశాల